ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈ నవీన యుగంలో కుల మత వర్గాలకు అతీతంగా ప్రపంచానికి విశ్వశాంతిని సామరస్య జీవనాన్ని అందించటానికి the pyramid spiritual society మూమెంట్ని స్థాపించి కేవలం ధ్యానం ద్వారానే ఆధ్యాత్మికతను అందించవచ్చని అహర్నిశలు శ్రమించిన ఏకైక గురువు, ఋషి కాని ఋషి ఆయనే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ముందుగా మహానుభావుడికి మనందరం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయాలి. ఆ మహానుభావుడు మనకి 3 సందేశాలు ఇచ్చెళ్ళాడు, మనందరికీ తెలిసిందే. ఒకటి శాకాహార జగత్, 2 పిరమిడ్ జగత్, 3 ధ్యాన జగత్. ఈ జగత్ మొత్తాన్ని కూడా శాకాహారం చేయాలి అనేటువంటి ఒక ఏకైక లక్ష్యంతో మనందరికీ ఒక సందేశాన్ని ఇచ్చిపోయారు. ఇంతవరకు భూమి మీద ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి, కానీ ఏ గురువు కానీ ఏ ఆధ్యాత్మిక సంస్థ కానీ నిక్కచ్చిగా, నిర్మోహమాటంగా, నిర్భీతిగా ఈ జగత్తు మొత్తం శాకాహారం చెయ్యాలి అనేటువంటి ఏకైక లక్ష్యం పెట్టింది ఒక బ్రహ్మర్షి పత్రిజీనండి. మరి ఏమిటి శాకాహార జగత్తు యొక్క లక్ష్యం? చూడండి, మనందరికీ నిత్య జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి, ఎన్నో రకాలటువంటి బాధలు, దుఃఖాలు, కష్టాలు ఎన్నో వస్తుంటాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే రకరకాలుగా ఊహించుకుంటాం. పక్కింటి సుబ్బారావు, వెనకింటి వెంకజాక్షో వీళ్ళ వల్లే మా సమస్యలు వచ్చినాయో అని చెప్పి ఏదో రకరకాలుగా ఇతరుల మీద నిందలేస్తుంటాం. ఇంకా కొంతమంది అయితే నా ద్వారా నేనే తెచ్చుకున్నాను అని అనుకుంటారు. కానీ వాస్తవానికి నిజాయితీకి చెప్పుకోవాలంటే వీటన్నిటికీ కష్టాలకి, దుఃఖాలకి, నష్టాలకి, బాధలకి కారణం ఏంటంటే మనం తీసుకునే ఆహారమే అంటే చాలామంది యాక్సెప్ట్ చేయరేము. అదేంది, నేను తినే ఆహారానికి నా కష్టాలకి దుఃఖాలకి సంబంధం ఏంటి అంటారు. కానీ లోతుగా ఆలోచిస్తే ఇదే యథార్థం. మనం ఎలాంటి ఆహారం తీసుకుంటామో అలాంటి ఆలోచనలు కలుగుతాయి. ఎలాంటి ఆలోచనలు కలిగాయో అలాంటి కర్మలే చేస్తుంటాం. ఎలాంటి కర్మలు చేశామో అలాంటి ఫలితాలే వస్తాయి. అంటే ఆహారమే ఆలోచనలు, ఆలోచనలే కర్మలు, కర్మల ద్వారానే జీవితం. కర్మ, జన్మ, జీవితం అంటే ఇంతకన్నా ఇంకేమి లేదు. అందుకే చెప్పారు, మాంసాహారం దౌర్భాగ్యం, శాకాహారం సౌభాగ్యం, జీవితం కాకూడదు అభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. జీవులను చెయ్యకూడదు వధ, అనుభవిస్తావు ఎంతగానో వ్యధ, తెలుసుకోలే వాటి బాధ, ధ్యానం చేస్తే గ్రహిస్తావు వాటి గాథ. దేహం అనేది ఒక తొక్క, తినకూడదు మాంసపు ముక్క, శ్వాస మీద ధ్యాసయే మనకు లెక్క, ఇది శక్తిని ప్రసాదించే కల్ప వృక్షపు మొక్క.
మాంసాహారం తింటే చిల్లుకుండ, శాకాహారం తింటే నిండుకుండ, ధ్యానం చేస్తే బంగారు కొండ. అందుకే మనశ్శాంతిని కోరే మానవులారా, మహాకరణతో మరొక్కసారి ఆలోచించుదాం. నీటిలోన పుట్టి నీటిలోన పెరుగుతూ నిగనిగలాడే చేపలు మనకేమి చేటు చేసే? గడ్డి గాదములు తిని బిడ్డల వలె బ్రతికే మేకలు జింకలు మనకేమి హాని చేసే? నీచమును మృంగుతూ తెలవారుతుందని తెలుపుతూ కోతలేయుసున్న కోళ్లు మన ధనమేమి కొల్లగొట్టే? అడవిలో పుట్టి అడవిలో పెరుగుతూ బిడ్డల వలె బ్రతికే మేకలు జింకలు ఆకులు తినుసు అవలీలుగా కొండలెక్కుచుండా మేక జింక కుత్తుకులు కోసి మాంసము వండి తిని మనుషుడు మంచమెక్కుసుండినే, మనుషులకేమిది మాయరోగమాయనే. మన శాంతిని కోరే మానవులారా, మహాకరణతో మరొక్కసారి ఆలోచించుదాం. ఇకనైనా జంతువధ నిషేధించుదాం, మాంసాహారాన్ని మానేద్దాం. ఆ పత్రిజీ చెప్పిన మాట పరమ సత్యము తెలుసుకుందాం మిత్రులారా. జై శాకాహార జగత్, జై జై శాకాహార జగత్. మరి మహానుభావుడు ఇంకొక సందేశాన్ని ఇచ్చిపోయాడు. ఏమిటి? పిరమిడ్. పిరమిడ్ అంటే ప్రార్థన చేసే చర్చి కాదు, నమాజు చేసే మసీదు కాదు, పూజ చేసే దేవాలయం కూడా కాదు. ఇది ఒక విశ్వాలయం, ఇది ఒక శక్తి ఆలయం అని కూడా అన్నారు. పిరమిడ్ ధ్యానాలయాలు సకల కోటికి సంతోష నిలయాలు, ఇవి శక్తిని ప్రసాదించే దేవాలయాలు కూడా. పిరమిడ్ అనేది ఒక శక్తి క్షేత్రం, మనిషిని మార్చే పుణ్యక్షేత్రం, ధ్యాన జీవితం ధర్మక్షేత్రం, మానవ జీవితం కురుక్షేత్రం అన్నారు. అందుకే ఈ సువిశాల ప్రపంచంలో సుందర నందనవనంగా పిరమిడ్ ధ్యానాలయాలు నిర్మించిన వారి జీవితమంతా ఆనంద మకరందమేనన్నాడు ఈ పత్రిజీ. మరి ఈ పిరమిడ్లో ఏం చేస్తుంటాం? ఎవరి కోసం నిర్మించబడతాం? ఈ పిరమిడ్లు అందరి కోసం నిర్మించబడతాయి. ఇవి ఎవరి కోసమో కాదు. దీని తలుపులు ఎల్లప్పుడూ తెరుచుకుని ఉంటాయి. ఇక్కడ కులాలకు కుర్చీలు లేవు, మతాలకు మన్ననలు లేవు, జాతులకు జాగా లేదు, వేష భాషలకు ఇక్కడ వేతనాలుండవు. ఇక్కడ అది ఒక హృదయ మందిరం, పవిత్ర ధ్యాన మందిరం. ఇక్కడ చేసేది పొందేది ఒక్కటే ఒక్కటే, అదే ధ్యానం, ధ్యానం, ధ్యానం మాత్రమే. కాబట్టి జై పిరమిడ్ జగత్, జై జై పిరమిడ్ జగత్. ధ్యాన జీవితం ఏమిటి? ధ్యాన జగత్తు కలిగిస్తుంది అధ్యయన జ్ఞానాన్ని, తెలుపుతుంది ధ్యానం ఆత్మ జ్ఞానాన్ని. మన ప్రవృత్తులంటిని ప్రశాంతపరిచి మనసును అంతర్యామికి నడిపిస్తుంది ధ్యానం. కావాలి మనిషికి గాలి, నీరు, ఆహారం, కావాలి మనసుకు తెలివి, జ్ఞానం, ధ్యానం కూడా. వెలుగు వస్తే చీకటి పోవాలి, ఇది ప్రకృతి ధర్మం. ధ్యానం చేస్తే జ్ఞానం రావాలి, ఇది జీవిత ధర్మం. జీవులందరికీ కావాలి ఆహారం, మనుషులందరికీ కావాలి ధ్యానం.
ఈ సృష్టిలో మనం అణువంత, ధ్యానము చేసే సమయము కొంత, పొందుతాం ఆనందం కొండంత, పంచుతాం ప్రేమను విశ్వమంతా. ధ్యానశక్తి ఒక వరద, పోగొడుతుంది మనలోని బురద, ఇకపై ఉండదు సమస్యల దురద, అప్పుడే జీవితానికి ఆనందాల సరదా. తన ధ్యానం చేయటానికి ఉండదు వీలు. ఎవరిని అడిగినా మాకు వీలు కాదండి, సమయం లేదంటారు. ధ్యానం చేయటానికి ఉండదు వీలు, ధ్యానం చేస్తే వంగుతూ అందరి కీళ్ళు, ధ్యానం చేయటానికి సహకరించదు తోలు, ధ్యానం చేస్తే జరుగుతుంది ఎంతో మేలు, అందుకే పలకాలి ధ్యానానికి జేజేలు. ధ్యానానికి ఉండదు ఫీజు. ఏమంటే ధ్యానం చెప్పాడు ఫీజు ఇస్తున్నారా? ధ్యానానికి ఉండదు ఫీజు, ధ్యానం చేస్తే పోతుంది అందరిలోని బూజు, ఇకపై ఉండదు సమస్యల మోజు, ప్రతిరోజు ఉంటారు ఆనందంగా రోజు. అవునా? ధ్యానమే మనకు అండ, పడదు మనపై సమస్యల బండ, ధ్యానం చేస్తే మనసు ఖాళీ కుండ, జీవితం నిండు కుండ, సమాజంలో మన బంగారు కొండ. అలలకు అదుపు లేదు, కలలకు రూపు లేదు, శిలలకు సూపు లేదు, మనసుకు భాష లేదు, ఆత్మకు చావు లేదు, ధ్యానానికి అలుపు లేదు. ఉంటుందా అలుపు? క్షణమైన వెలగదు పచ్చిగడ్డి. పచ్చిగడ్డి దగ్గరికి వెలిగితే ఎలుగు ఎలుగంటే వెలుగుద్దా? వెలిగినా క్షణముదు చిచ్చుబుడ్డి, చిచ్చుబుడ్డి కొవ్వొత్తి వెలిగించి నేను చెప్పిందాక ఆగంటే ఆగుద్దా? క్షణమైన వెలుగుదు పచ్చిగడ్డి, వెలిగినా క్షణముడు చిచ్చుబుడ్డి, సాధిస్తే చివరి వరకు ఉంటుంది ధ్యానబుద్ధి. అందుకే ధ్యానం. అలాగే పచ్చదనం ప్రకృతికి అందం, మంచితనం మనిషికి అందం, ధ్యానమే జీవితానికి అందం, పిరమిడ్ ధ్యానమే విశ్వానికి అందం. ఎన్నో ధ్యానాలు ఉన్నాయి. పిరమిడ్ ధ్యానం ఇది ఒక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మీరు పత్రి చెప్పిన ధ్యానమే ఇది పిరమిడ్ ధ్యానం. ఇంకా ఏ మహానుభావుడికి పిరమిడ్ ధ్యానం అంటే తెలియదు. అందుకే ధ్యానం సకల భోగకారిణి, సర్వరోగ నివారిణి, సంకల్ప శక్తిదాయిని, సత్యజ్ఞాన ప్రసాదం చెప్పి ధ్యానం యొక్క అర్థాన్ని పరమార్థాన్ని సూక్ష్మీకరించి కేవలం నాలుగే నాలుగు మాటలు చెప్పాడు. ఎవరండి? ఎవరు చెప్పారు? పత్రిజీ. ఒక్కసారి పత్రిజీకి గట్టిగా మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. జై పత్రిజీ, జై జై పత్రిజీ, జై జై Patriji. Thank you, thank you.